మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం వంద పడకల హాస్పిటల్లో రోగులకు వైద్య సిబ్బందికి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ హాస్పిటల్ డాక్టర్లతో వైద్య సేవల గురించి సమీక్షించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కృషి చేసిన మహానుభావుడు కేసీఆర్ అన్నారు. పేద బడుగు బలహీన వర్గాల మన్ననలను పొందిన నాయకుడు కేసీఆర్ అని డెబ్బై సంవత్సరాలలోకి అడుగు పెడుతున్న తరుణంలో ఆ భగవంతుని కృపతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్నారు.
కేసీఆర్ జై తెలంగాణ.
ఇక క్రీమ్ పెట్టినావు నువ్వు. తర్వాత ఇష్ట ఈ పది మంది సిస్టర్లను పంపించారట చెన్నూరు. కేసీఆర్ బర్త్డే ప్లేట్లెట్స్ తగ్గినాయా ఇప్పుడు? ఓకేనా మరి? ఫోటో ఏమైంది?
తీసుకురా సార్.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి తెలంగాణ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల మరి డెబ్బైవ జన్మదిన సందర్భంగా ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి బెల్లంపల్లి పట్టణంలో అట్లాగే మండల కేంద్రాలలో గ్రామాలలో ఇలా బీఆర్ఎస్ కార్యకర్తలు మరి ఘనంగా జన్మదినం జరుపుతున్న సందర్భంలో మరి ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో కూడా మరి ప్రజాప్రతినిధులు అట్లాగే కార్యకర్తలందరూ కూడా ఈరోజు గొప్పగా మరి హాస్పిటల్లో పండ్ల పంపిణీ కావచ్చు, మరి అనాథాశ్రమంలో అన్నదానం కావచ్చు, మరి ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఈ రాష్ట్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో తన ప్రాణాలను లెక్క చేయకుండా మరి రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు తెచ్చినటువంటి తెలంగాణను రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆయన భుజాన పెడితే మరి గొప్పగా ప్రజలందరికీ కూడా సాయం అందించాలి, మరి వెనుకబడ్డటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక కోణంలో మరి ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సందర్భంలో వారు ఇంకా మరి అరవై తొమ్మిది నుంచి డెబ్బైవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంలో ఆ భగవంతుడు ఇంకా వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఇంకా గొప్పగా ప్రజలకు సేవలు అందించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.